తిరుమల వేంకటేశ్వర స్వామి ఎందుకు భూమిపైకి వచ్చారో తెలుసా? ఈ దివ్యమైన కథను మీరు విన్నారంటే మీ హృదయం కూడా కరిగిపోతుంది. వైకుంఠంలో ఒకసారి భృగు మహర్షి బ్రహ్మ మరియు శివుడు, విష్ణువు వీళ్ళందరినీ పరీక్షించాడు. భృగు మహర్షి విష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన ఛాతీపై తన పాదం వేశాడు. కానీ శ్రీ మహావిష్ణువుకి కోపం రాలేదు. కేవలం మృదువుగా నవ్వి స్వాగతం పలికాడు. అయితే లక్ష్మీదేవికి మనస్తాపం వచ్చింది. నా స్థానంలో మరొకరి పాదం పడింది అని భావించి వైకుంఠం నుంచి వెళ్లిపోయింది. విష్ణువు తన ప్రియురాలు లేకుండా తను ఉండలేక భూలోకానికి వచ్చి శ్రీనివాసుడిగా అవతారం ఎత్తారు. అయితే లక్ష్మీదేవి పద్మావతి అమ్మవారిగా అవతరించారు. శ్రీనివాసుడి దివ్య ప్రేమ వల్ల వాళ్ళు ఇద్దరూ మళ్లీ కలుసుకున్నారు. అలాగే గొప్ప కళ్యాణం కూడా జరిగింది. ఆ తర్వాత శ్రీనివాసుడు వైకుంఠానికి వెళ్ళలేదు. అప్పటి నుంచి Tirumala లో వెంకటేశ్వర స్వామి కోట్ల మంది భక్తులకు ఆశీర్వాదం ఇస్తున్నారు. నమో వెంకటేశాయ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.